ఓకే, ఏమంటారు బ్రదర్ మరి ఈసారి గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ లో ఎవరు గెలుస్తారు?
Hundred పర్సెంట్ Rakesh Reddy win అవుతాడు.
ఎందుకు అంత గంట పదంగా చెప్తున్నావు?
గంట పదం కంటే వచ్చే ఆరు నెలలు కూడా కాలే congress ప్రభుత్వం వచ్చి. ప్రజలలో వ్యతిరేకత, చాలా వ్యతిరేకత. ఇప్పుడు మేము లక్ష రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ప్రకటించిన revanth reddy ఈరోజు కేసీఆర్ గారు ఉన్నటువంటి అప్పుడు ఫిలప్ చేసినటువంటి వాటినే ఇప్పుడు ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చి మేమిచ్చాం మేమిచ్చాం మేమిచ్చామని చెప్పడమే తప్ప ఇంతవరకు ఒక నోటిఫికేషన్ వేయలేదు. ఒక
ఇచ్చిండు కదా ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చినా చెప్తున్నా అంటున్నాడు కదా.
అదే అది కేసీఆర్ గారు ఇచ్చిందే కదా, అదే ప్లాన్ చేసుకున్నాడు తప్ప.
అరే డైరెక్ట్ క్లెయిమ్ చేసుకుంటాడు కదండి.
ఇప్పుడు ఎగ్జామ్స్ జరిగింది ఎవరిది? కేసీఆర్ గారు ఉన్నప్పుడే కదా, కేసీఆర్ గారు ఉన్నప్పుడే కదా ఎగ్జామ్స్ జరిగింది, రిజల్ట్ వచ్చింది.
అవును
ఇవన్నీ కేసీఆర్ గారు ఉన్నప్పుడు జరిగిన ఉద్యోగాలకే revanth reddy గారు ఇవ్వడం జరిగింది తప్ప revanth reddy ప్రభుత్వం వచ్చిన కాంతలి ఎప్పుడు ఒక ఎగ్జామ్స్ జరగలేదు, ఎప్పుడు నోటిఫికేషన్స్ రాలేదు. revanth reddy గారు గంట కొట్టుకున్నాం తప్ప దేనికి పనికిరాడు అంతే.
అంతేనా? ఇప్పుడు సరే, ఇప్పుడు మామూలుగా ఇదే revanth reddy ఏమన్నాడు, అసలు ఆ పెద్దల సభ కాదు అది, రియల్ ఎస్టేట్ బ్రోకర్ల సభ అది ఇది అని చెప్పేసి
ఇప్పుడు ఎవరికి ఇచ్చారో తెలుస్తలేదు. congress పార్టీ నుంచి teenmar mallanna ఏం చేస్తా అంటారు?
ఎవరికి ఇచ్చారు?
teenmar mallanna అంత బ్లాక్ మెయిలర్ ఎవరు? ఆయన చరిత్ర ఏంది? ప్రజలకు తెలియదైతే పిచ్చలైతే కాదు కదా.
అంతేనా?
నల్గొండ ప్రజలకు, ఖమ్మం ప్రజలకు, మనకైతే తెలియదు కదా, వరంగల్ ప్రజలకు తెలియదు కాదు కదా. ఆయన ఎంత బ్లాక్ మెయిలర్, ఎంత బ్లాక్ మెయిల్ చేసిండో అందరికీ తెలుసు కదా. ఇప్పుడు congress పార్టీ నుంచి అయినా, బీజేపీ నుంచి అయినా, మన బీఆర్ఎస్ నుంచి అయినా ఉన్న అభ్యర్థులను వాళ్ళ యొక్క గుణాలను తెలిస్తే మనకు తెలిసిపోతుంది.
అవును, గుణాలని చెప్
రాకేష్ rakesh reddy ఎటువంటి వాడు, premendar reddy ఎటువంటి వాడు, teenmar mallanna ఎటువంటి వాడు ప్రజలకు అన్నీ తెలుసు. ప్రజల ముందర అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి. మన ఊళ్ళల్లో రోడ్డు పంట వెళ్తుంటే వడ్లన్నీ వర్షానికి కొట్టుకపోయినాం నిన్న మొన్న.
అవును
ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుంది, revanth reddy ఉన్నప్పుడు ఎట్లయింది? ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ కానీ ఓట్లు కానీ మన ఇంట్లో జరిగేటి చూస్తారు.
అవును
కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఓట్లు ఎవరు కొన్నారు, ఇప్పుడు మన ఓట్లు ఎందుకు వర్షాన్ని తడుచుకుంటూ పోతున్నాయి? ఇప్పుడు ప్రతి ఇంట్లో చదువుకున్న వ్యక్తి గ్యారంటీ ఉన్నాడు, ఆ వ్యక్తి చూస్తాడు కదా కేసీఆర్ గారు ఉన్నప్పుడు కరెంట్ ఎట్లుంది, ఇప్పుడు కరెంట్ ఎట్లుంది.
అవును అవును
మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు మార్కెట్ మార్కెట్లో జొన్నలు కానీ వరు కానీ ఎట్లా ఎట్లా వచ్చినాయి, ఇప్పుడు ఎట్లా వినాయని ప్రజలు అన్నిటి గమనిస్తున్నారు. ప్రతి విద్యార్థి కానీ ఈరోజు చదువుకున్న ప్రతి వ్యక్తి కానీ అన్ని గమనిస్తున్నారు. ఆరు నెలల్లో congress ప్రభుత్వం మీద ఘోరంగా వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఓట్ల రూపంలో గ్యారంటీ తెలుసుకోబోతుంది. గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో B R S party hundred percent win అవుతూ ఉంటుంది.
అవుతుంటుంది, నమ్మకం ఉంది.
Hundred percent hundred percent.